అందరికీ నమస్తే. Banana chips మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి, బయట కొనే అవసరం లేదు. దీనికి మనము పచ్చి అరటికాయలు తీసుకోవాలి. చూడండి, ఇంట్లో పచ్చిగా ఉండాలి. దీనిని మనకు పైన తోన తీసేసుకోండి ఇలాగా. తర్వాత పైన గ్రీన్ పార్ట్ ఉంటుంది కదండి, అది మొత్తం తీసేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా చాక్తోనే చేసుకోవచ్చండి, పీలర్ అవసరం లేదు. చాక్ తోటి అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. పైన గ్రీన్ ఉన్నంత వరకు తీసేసుకోవాలి, ఇలాగ వైట్గా ఉండాలి. ఇంకోటి అరటికాయ కూడా చాలా పచ్చిగా ఉండాలి. పండుగా ఉంటే చిప్స్ అనేవి సరిగా రావండి. ఇలాగ కచ్చిగా ఉంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి బనానా చిప్స్ అనేటివి. ఇలాగ మొత్తం కట్ చేసి పెట్టేసుకోవాలండి. మనం స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి వీటిని. మనకి ఎటువంటి స్లైసర్ కానీ అవసరం లేదండి. ఇలాగ చాక్తోనే మనం చాలా ఈజీగా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. మనం ఎంత మందం కట్ చేసుకోవాలనేది నేను చూపిస్తా చూడండి. ఇలాగ ఈజీగా కట్ చేసుకోండి. చూడండి, ఈ మందం ఉండాలి మనకి, ఇంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇలాగే అన్నీ కట్ చేసుకోండి. వీటిని మనము ఇప్పుడు వాటర్లో సాల్ట్ పసుపు వేసేసుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టేసుకోవాలి. నార్మల్గా వాటర్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసానండి, అలాగే పసుపు వేసాను. తర్వాత మనం ఇందులోకి ముక్కలు ఇందులో వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఇలాగనే మనం నానబెట్టేసుకున్నాం అనుకోండి, సాల్ట్ అంతా అరటి ముక్కలకి పడుతుంది. టేస్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. మనకు ఆయిల్లో వేసినప్పుడు ఇలాగ సాల్ట్ వేయటం వల్ల ఏమవుతుందంటే ఆయిల్లో వేసినప్పుడు క్రిస్పీగా వస్తాయన్నమాట. మనం ఆయిల్లో మళ్ళీ కొంతమంది వాటర్లో కలిపి ఆయిల్లో వేస్తారు కదా చిప్స్ వేసేటప్పుడు, అలా అయితే రిస్క్ అండి, కొంచెం నూనె చిట్లి పడే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా మనం ఈ టిప్ పాటించినాం అనుకోండి, ఈ టిప్ని మనకి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ముందే సాల్ట్లో అంటే వాటర్లో సాల్ట్ వేసామనుకోండి, చాలా ఈజీగా సాల్ట్ పట్టేసి క్రిస్పీగా అవుతాయి అన్నమాట మనకు నూనెలో వేసినప్పుడు. పసుపు ఉప్పు వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ నానబెట్టేసుకొని తర్వాత నీళ్ళంతా మంచిగా పోయేలాగా వంపేసుకొని ఇలాగా ఉంచుకోండి. తర్వాత వీటిని మనము మంచిగా బాగా ఆయిల్ అనేది బాగా కాగాలండి, కొంచెం కొంచెం కాగకుండా బాగా కాగిన ఆయిల్లో వేసుకోండి. వేయగానే ఇలాగా చిప్స్ అనేవి పైకి తేలాలి. అప్పుడు మనము చిప్స్ ఇందులోకి వేసుకోవాలి. ఇలాగ బనానా ముక్కల్ని ఇలాగ అన్నీ వేసేసుకొని నిదానంగా మ్యాక్సిమం ఒక 7 మినిట్స్ పడుతుందండి క్రిస్పీగా కావడం కోసము. ఇప్పుడు మనం ఫస్ట్ హైలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. ఇలాగా ఒక 5 to 7 మినిట్స్కి మనకి చిప్స్ అనేటివి చాలా మంచిగా క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. చూడండి, ఇలాగా తయారయ్యాక మనకి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుందండి, మరి ఎక్కువ చేంజ్ కాదు, ఇలాగా చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ కాగానే మనకి క్రిస్పీగా రెడీ అయిపోయినాయి చిప్స్. ఇప్పుడు మనం వీటిని తీసేసుకొని దీని మీద కావాల్సిన మసాలా వేసుకోవచ్చండి, మన ఇష్టం, ఎటువంటి మసాలా అయినా మనం తినే దాన్ని బట్టి మసాలా యాడ్ చేసుకోవచ్చు. మనం ముందే ఉప్పు యాడ్ చేసాం కదా, అదైతే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే ఇంకా కొంచెం లైట్గా పైన స్ప్రింకిల్ చేసుకోండి. ఇంతే అండి, బనానా చిప్స్ చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ టిప్స్ పాటించి చేయండి, బయట కొనాల్సిన అవసరమే ఉండదు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మనకి ఇవి దాదాపు ఒక 15 డేస్ వరకు చాలా రుచిగా ఉంటాయండి. బయట స్టోర్ చేసుకోవచ్చు, పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టించవచ్చు. దీని మీద కావాలంటే మీరు ఇంకా కొంచెం కారము, చాట్ మసాలా, గరం మసాలా లాంటివి ఏవైనా మసాలా మన ఇష్టం, ఏవైనా చల్లుకొని తినొచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please support my channel. Bye bye.